కేసీఆర్ గెలిచి కేసీఆర్ కూడా గెలవే. ఇప్పుడు రేవ revanth reddy తాత మీరు గెలిచి మీరు ఏం తాతయ్య? ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్.
ఎడతెరిపి లేకుండా నాన్‌స్టాప్‌గా కురుస్తున్న వర్షాల కారణంగా రోడ్లన్నీ బురదమయం అవుతున్నాయి. తారు రోడ్లుంటే పర్లేదు, మట్టి రోడ్లు ఉండే ప్రాంతాల్లో నివసించే వారి బాధ వర్ణనాతీతమనే చెప్పాలి. ఇలా బురదమయంగా మారిన రోడ్లు ఉన్న ప్రాంతంలో నివసించే ఒక బాలుడు తమ ప్రాంతానికి మంచి రోడ్డు కావాలని ఏకంగా సీఎం రేవంత్ రెడ్డినే రిక్వెస్ట్ చేశాడు. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో విపరీతంగా వైరల్ అవుతోంది.
హాయ్ revanth reddy తాతయ్య, హాయ్ మల్లారెడ్డి తాతయ్య. నా పేరు విశ్వజీత్. మా కాలనీ పేరు లక్ష్మణ నరసింహ కాలనీ, భారత్ నగర్. మా రోడ్డు చూసారా ఎంత దారుణంగా ఉన్నాయో. కానీ మేము స్కూల్కి ఇబ్బంది పడుతున్నాం. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలా మంది స్కిడ్ల కింద పడుతున్నారు. కానీ మేము ఏం చేయలేకపోతున్నాం. చాలా మంది నడిగి కానీ ఎవ్వరు ఏం చేస్తలేరు. మీరన్నా చేయండి revanth reddy తాతయ్య. అప్పుడు మల్లారెడ్డి తాత గెలిచి కానీ అడిగితే చేయలేరు. కేసీఆర్ గెలిచి కేసీఆర్ కూడా గెలవే. ఇప్పుడు రేవ revanth reddy తాత మీరు గెలిచి మీరు ఏం తాతయ్య? ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్. మా మమ్మీ మా డాడీని అప్పుడు కాంగ్రెస్కి ఓటు ఏమైనా revanth reddy తాతయ్య. అప్పుడు మా మమ్మీ డాడీ కూడా కాంగ్రెస్కి ఓటేసి ప్లీజ్ ఇప్పుడు ఓటు వేయండి ప్లీజ్ తాతయ్య ప్లీజ్.